అందరికీ హాయ్. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు పల్లీలతోని చాట్ తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మంట చిన్నగా పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. దోరగా వేగితే బాగా రుచిగా వస్తుంది. ఈ విధంగా పల్లీలను వేయించుకొని పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ పల్లీలను వేసుకోవాలి. అన్నీ ముందుగా కోసి పెట్టుకోవాలి. టమాటాలోని గింజలు తీసేసి టమాటా ముక్కలను చిన్నగా కోసుకోవాలి. క్యారెట్ తురిమి ఉంచుకోవాలి. పులుపుకు తగ్గట్టు నిమ్మకాయను పిండుకోవాలి. ఈ పల్లీలను ఒక గిన్నెలోకి పోసుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. కోసి పెట్టుకున్నవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని నిమ్మకాయ చెక్కను పులుపుకు తగ్గట్టు పిండుకోవాలి. ఇందులో గింజలు పడితే తీసుకోవాలి. ఒక గింజ పడింది తీసేసిన, లేకపోతే తినేటప్పుడు పంటి కింద పడితే చేదుగా అనిపిస్తుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చేయితో కలుపుకుంటే ఉప్పు కారం సరిగ్గా పడుతుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత గరిట పెట్టి మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా, పెద్దలకు కూడా చాలా బాగుంటుంది. పల్లీల చాట్ తయారైంది.